అంపైర్ అంటే క్రికెట్లో న్యాయ నిర్ణేత. తన నిర్ణయాలపైనే మ్యాచ్ ఫలితాలు ఆధారపడే సందర్భాలు ఉంటాయి. అంపైర్ మీద కన్నెర్ర చేసిన ఫైన్ల మోత మోగించడానికి ఐసీసీను సిద్ధంగా ఉంటుంది. అలాంటిది ఇంగ్లాండ్తో జరుగుతున్న సిరీస్లో ఓ అంపైర్ భారత్కు వ్యతిరేకంగా పనిచేస్తున్న ఐసీసీ ఏం చేస్తోందో అర్థం కావట్లేదు. పైగా మన జైషానే ఐసీసీ ప్రెసిడెంట్ కూడా.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఇందుకే మ్యాటర్ ఏంటంటే Kumar Dharmasena అని శ్రీలంకకు చెందిన ICC panel umpire England Bharat సిరీస్లో ఎంపైరింగ్ విధులు నిర్వర్తిస్తున్నారు. అయితే ఐదో టెస్ట్లో ఆయన వ్యవహార శైలిలో పూర్తిగా ఇంగ్లాండ్కు అనుకూలంగా, భారత్కు బద్ద వ్యతిరేకంగా నిర్ణయాలు కనిపిస్తున్నాయి. మొన్నటికి మొన్న మనోళ్ళు బ్యాటింగ్ చేస్తున్నప్పుడు సాయి సుదర్శన్ బ్యాటింగ్ చేస్తున్న టైంలో జోష్ టంగ్ వేసిన బాల్ సాయి ప్యాడ్స్కి తగిలినట్లు కనిపించి బౌలర్ జోష్ టంగ్ కాన్ఫిడెంట్గా అప్పీల్ చేశాడు. అప్పుడు ఎంపైర్గా ఉన్న ధర్మసేన not out అన్నాడు. అక్కడితో ఆగిపోవాలి కదా. జోష్ టంగ్ అండ్ ఇంగ్లాండ్ ఉన్న కాన్ఫిడెన్స్కు వాళ్ళు రివ్యూకి వెళ్ళేలా కనిపించారు. బట్ ఈలోపే కంగారాగని ధర్మసేన తన చేతి వేళ్లతో బంతి ఇన్సైడ్ ఎడ్జ్ తీసుకుంది అని అర్థం వచ్చేలా సైగ చేశాడు. చేతిలో కోట్ ఉండడంతో అప్పటికప్పుడు కనబడకపోయినా రీప్లేలో ఆ సిగ్నల్ దొరికిపోయింది. ఎంపైర్ సిగ్నల్ను అర్థం చేసుకున్న బౌలర్ రివ్యూకి వెళ్ళలేదు. వెళ్ళి ఉంటే ఖచ్చితంగా ఇంగ్లాండ్ ఓ రివ్యూ అవకాశం కోల్పోయేది. ఇది ఖచ్చితంగా భారత్కి వ్యతిరేకమైన చర్య. ఎంపైర్లో ఉండే న్యాచురల్ ఇన్స్టింక్ట్స్ అంటే ఎందుకు not out కాదో ఏళ్లుగా చెబుతూ రావడం ఎంపైర్లకు అలవాటు కదా. ఈ రివ్యూ సిస్టమ్స్ వచ్చింది ఈ మధ్య. సో అలా ఫ్లోలో పొరపాటుని చెప్పేశాడు కానీ అతను చేసింది తప్పు కాదు అని చాలామంది వెనకేసుకొచ్చారు. కానీ నిన్న సెకండ్ ఇన్నింగ్స్లోనూ అంతే. నోరేసుకుని ఇంగ్లీష్లో పచ్చిబూతులు తిడుతూ ఇంగ్లాండ్ బౌలర్లు రెచ్చగొట్టినప్పుడు మాట్లాడిన ధర్మసేన నిన్న ప్రసిద్ధ్ కృష్ణ బౌలింగ్లో జో రూట్ తిడుతున్న మనోళ్లను మాట్లాడొద్దని చెబుతూ హెచ్చరికలు జారీ చేశాడు. తిట్టింది రూట్ అని ప్రసిద్ధ్ కృష్ణని ఎందుకు ఆపుతున్నావు అంటూ కేఎల్ రాహుల్ వచ్చి అడిగితే నీ ముందుకు ఓ బౌలర్ వచ్చి తిడితే నీకు ఓకేనా అంటూ ఎదురు చెప్పాడు ధర్మసేన. అక్కడ తిడుతోంది రూట్, మమ్మల్ని ఏం చేయమంటావు, బౌలింగు బ్యాటింగ్ చేసుకుని ఇంటికి వెళ్ళిపోమంటావా, వాళ్ళు తిడుతోంది నీకు వినపడట్లేదా అని రాహుల్ తిరిగి అడిగితే అవన్నీ మ్యాచ్ తర్వాత మాట్లాడుకుందాం అని ఇష్యూని క్లోజ్ చేసేశాడు ధర్మసేన. ఇదంతా భారత్కు వ్యతిరేకంగా ఎంపైర్ వ్యవహరిస్తున్న శైలి అంటూ ధర్మసేన ఎంపైరింగ్పై భారత క్రికెట్ ఫ్యాన్స్ అయితే మండిపడుతున్నారు.